హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ కె.వాలెంటినాను వారి విరచిత అంశంగా నియంత్రణ లేని జనరద్దీ ప్రాణాంతక పరిణామాలు అనే అంశంగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపిస్తాను, వినండి. నియంత్రణ లేని జనరద్దీ ప్రాణాంతక పరిణామాలు అంటూ డాక్టర్ కె.వాలెంటినా అందజేసిన ఈ అంశాన్ని ఇప్పుడు వినండి. రద్దీ నియంత్రణలో నిర్లక్ష్యం ప్రాణాంతకం. తొక్కిసలాట్లో జనం మరణిస్తున్న ఘటనలు తరచూ చోటు చేసుకుంటున్నాయి. పండుగలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, రాజకీయ సభలు, క్రీడా పోటీల సందర్భంగా తొక్కిసలాటలు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తుంది. మితిమీరిన రద్దీ, ఇరుకైన దారులు తదితర కారణాలతో ఇలాంటి ఘటనలు తలెత్తుతున్నాయి. ముందు జాగ్రత్త చర్యలతో వీటిని పరిహరించాలి. కిందటి నెలలో ఆంధ్రప్రదేశ్లోని కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం తొక్కిసలాటలో 9 మంది మరణించగా పలువురు గాయపడ్డారు. ఏకాదశికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని తెలిసినా నిర్వాహకులు పోలీసులకు సమాచారం ఇవ్వలేదు, సాయమూ కోరలేదు. అధికారులు కూడా చొరవ చూపి ఎందుకు చర్యలు తీసుకోలేదనే ప్రశ్న వస్తుంది. సెప్టెంబర్లో తమిళనాడులోని కరూరులో సినీ నటుడు విజయ్కు ఆయనకు చెందిన టీవీకే పార్టీ ర్యాలీలో జరిగిన తొక్కిసలాట 40 మందిని బలిగొంది. జూన్లో బెంగళూరులో ఐపీఎల్ జట్టు రాయల్ ఛాలెంజర్స్ విజయోత్సవం తొక్కిసలాటకు దారితీసి 11 మంది మరణానికి కారణమైంది. జనవరిలో కుంభమేళాలో తొక్కిసలాట వల్ల 30 మంది మరణించారు. ఫిబ్రవరిలో ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట 18 మంది ప్రాణాలు తీసింది. నిరుడు జులైలో యూపీలోని హత్రాస్లో ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో జరిగిన తొక్కిసలాట 100 మందికి పైగా భక్తుల మృతికి కారణమైంది. 2011లో శబరిమల తొక్కిసలాటలో 100 మందికి పైగా మరణించారు. భారతదేశంలో 2001 నుండి 2022 సంవత్సరాల మధ్య తొక్కిసలాటల వల్ల 3000 మందికి పైగా మరణించారని జాతీయ నేర గణాంకాల బ్యూరో వెల్లడించింది. జనం గుమిగూడటం అనేది అనుకోకుండా జరగవచ్చు, లేదా ఏదైనా కార్యక్రమం కోసం ఒక్కచోట చేరవచ్చు. ఇలాంటి ప్రణాళిక బద్ధ రద్దీని నిభాయించటం తేలికే, కానీ అనుకోకుండా వచ్చిపడే జనసమూహాన్ని నియంత్రించడం మాత్రం కష్టమే. ఇలాంటి అవాంఛనీయ ఘటనలను నివారించడానికి పటిష్టమైన విధానాలు, ముందు జాగ్రత్తలు, అలాంటి చర్యలు చేపట్టాలి. అసలు ప్రమాదాలకు మూల కారణాలు ఏమిటంటే, ప్రపంచంలో 1883 నుంచి 2017 మధ్య సంభవించిన 137 తొక్కిసలాట ఉదంతాలపై ఢిల్లీ ఐఐటి సివిల్ ఇంజనీరింగ్ విభాగం ఒక అధ్యయన పత్రాన్ని వెలువరించింది. వీటిలో 64% మరణాలు, 51% గాయాలు మతపరమైన కార్యక్రమాల్లోనే సంభవించాయి. వదంతులు, నిప్పు అంటుకోవటం, వేదిక కూలటం, ఇరుకైన ప్రవేశం, నిష్క్రమణదారులు, మితిమీరిన రద్దీ ఈ ప్రమాదాలకు మూల కారణాలు. తొక్కిసలాట ఉదంతాల్లో నష్టం, వాటి నివారణపై ప్రత్యేక చట్టాలు ఏమీ లేవు. కానీ నిర్లక్ష్యం వల్ల సంభవించే మరణాల గురించి భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్లోని 106వ సెక్షన్ పేర్కొంటుంది. బిఎన్ఎస్ 125వ సెక్షన్ మనుషుల ప్రాణాలు పోవటానికి కారణమయ్యే నిర్లక్ష్యానికి శిక్షలు నిర్దేశిస్తుంది. 1861 నాటి పోలీస్ చట్టంలో జనసమూహాల భద్రతకు సంబంధించి పలు నిబంధనలు ఉన్నాయి. 2005 నాటి ప్రకృతి విపత్తుల నిభాయింపు చట్టంలో మానవ ప్రేరిత విపత్తుల విభాగంలో తొక్కిసలాట మరణాలను చేర్చారు. సామూహిక కార్యక్రమాల్లో గుంపులను నిభాయించడానికి పలు మార్గనిర్దేశకాలు ఉన్నాయి. అసలు ముందస్తు ప్రణాళికలు చాలా అవసరం. పెద్ద సంఖ్యలో జనం చేరే చోట తొక్కిసలాటల నివారణకు ముందస్తు ప్రణాళికలు అవసరం. నిర్వాహకుల సామర్థ్యాన్ని, వారి ప్రచార కార్యక్రమాన్ని పోలీసులు, ఇతర అధికార యంత్రాంగం సరిగ్గా అంచనా వెయ్యాలి. జనసమూహాల రాక గురించి ఇంటెలిజెన్స్ అంచనాలను సిద్ధం చేయాలి.
మతపరమైన, రాజకీయపరమైన సభలు, ఆటల పోటీలకు వచ్చే జన సమూహాలు తీవ్ర భావోద్వేగంతో ఉంటాయని గ్రహించి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సరైన ప్రణాళికను చేపట్టాలి. కృత్రిమ మేధ, సీసీటీవీలు, డ్రోన్లతో అధికారులు సర్వసన్నద్ధంగా ఉండాలి. అగ్నిమాపక యంత్రాలు, అంబులెన్సులను సిద్ధంగా ఉంచాలి. గాలి వెలుతురు సక్రమంగా వచ్చే ఏర్పాట్లు చేయాలి. సాధారణ ప్రజలకు పత్రికలు, టీవీ ఛానళ్లు, సామాజిక మాధ్యమాల ద్వారా అవగాహన కల్పించాలి. పోలీసులు సైతం శాంతి భద్రతలతో పాటు ప్రజారక్షణకు ప్రాధాన్యం ఇవ్వాలి. నీరు, ఆహారం, పారిశుద్ధ్య వసతులు తగినంతగా కల్పించాలి. సాధారణంగా తొక్కిసలాటల్లో ఎక్కువగా మరణించేది మహిళలు, పిల్లలు, వృద్ధులే. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అప్రమత్తంగా మెలగాలి. నిర్వాహకులు, అధికారులు, సమాచార సాధనాలు అందరూ చేయి కలిపి ఈ తరహా విపత్తులను నివారించాల్సి ఉంటుందని డాక్టర్ కంచర్ల వాలెంటినా, వీరు ఢిల్లీలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయంలో సహాయ ఆచార్యులుగా పనిచేస్తూ ఈ అంశాన్ని నియంత్రణలేని జనరద్దీ ప్రాణాంతక పరిణామాలు అనే అంశాన్ని విరచించి అందచేయగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.